సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకు జై, దేవదత్తకు జై, వేములవాడ వెంకటరమణ గోవింద గోవింద, నమో పార్వతీ పతే హర హర మహాదేవ హర. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మీరంటే కొంచెం బయటికి రండి అమ్మా,
ఒకసారి బయట రండి, ఇటు నుంచోండి అడ్డంగా అటు ఇటు.
అటు ఇటు అంటే నుంచోండి.
అందరు రండి, అందరు రండి, రండి, మీరు రండి.
ఈ కార్యక్రమ విశేషాలు ఏంటో చెప్తారంట.
ఇటు రండి, పక్క లైన్ లైన్లో నిలబడండి.
కార్యక్రమ విశేషాలు ఏంటో చెప్తారు.
ఆ, ఇట్లా పక్క నుంచి.
ఎలా పలికారా? రామారావు వాడు వస్తున్నారా? ఇక్కడ ఒక జెండా ఉంది.
రండి.
భగవత్ బంధువులారా, ఈ రోజున మన తోట్లవల్లూరు గ్రామంలో మందిరం నందు మనమంతా సమావేశము ఎందుకయ్యాం, కారణాలు ఏంటి?
ఫోటో తీసుకుని వెళ్ళిపోతే నేను మీరు ఎట్టండి, అక్కడే ఉండండి, ఎత్తుకున్నారు ఇక్కడే ఉండండి సార్.
దీనికి ఐదు సంవత్సరాల చరిత్ర దాగి ఉంది.
ఎమ్మెల్యే కొంచెం తప్పకుండా
ఐదు సంవ ఐదు వందల సంవత్సరాల చరిత్ర దాగి ఉంది దీనికి.
కొంచెం అనుకో అనుకోండి, కొంచెం మీరే మీరు కొంచెం అనుకోండి.
ఈ ఐదు వందల సంవత్సరాల చరిత్రకు ఇప్పుడే ఒక మార్గం సుముఖమే ఏర్పడటం జరిగింది.
స్వామి స్వామి గారు నాకు కొంచెం అయ్యా కొంచెం బాగమ్మా, నువ్వు ఇక్కడ నుంచో, నువ్వు నుంచో స్వామి,
ఈ నెల ఇరవై రెండో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు మృగశిర నక్షత్రం నందు మన అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం వేద మంత్రాలతో జరుగుతుంది.
కొంచెం కొంచెం స్వామి గారు
ఈ యొక్క కార్యక్రమం మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ యొక్క కార్యక్రమం బాల రాముని విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం నిర్వహించబడుతుంది.
అత్యంతలు.
ఇది ఎప్పటిది? ఐదు వందల సంవత్సరాలది. పదిహేను వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో మన అయోధ్యలో మన రామ మందిరాన్ని బాబర్ అనే ఒక ఆయన ఆక్రమించుకుని మొత్తము భూస్థాపితం చేసేసాడు.
మమ్మల్ని కూడా తీయండి ఫోటోలు. మీరేనండి కృష్ణది.
భూస్థాపితం చేశారు. తెచ్చి ఏం చేశారంటే అక్కడ మూడు బురుజులు కట్టారు. ఇది మసీదు కింద లెక్క, ఇది రాముని విగ్రహం కాదు అనడానికి ఆనాడు పదిహేను వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో బాబర్ మూడు బురుజులుగా కట్టేశారు. భూ భూస్థాపితం చేసేది మా మందిరాన్ని మొత్తాన్ని.
భారతదేశానికి ఎంతో మంది ఇతర దేశస్తులు ఆక్రమించుకుని సిరి సంపదలు కొల్లగొట్టారే కానీ మన సంస్కృతి, మన నాగరికత, మన ఐక్యత, మన సమరసత భావన అనే దాన్ని దెబ్బకొట్టడానికి ఈ ముస్లిం దొంగలు ఆ రోజు పరిపాలనలో ఈ మన మందిరాన్ని టార్గెట్ గా చేయడం జరిగింది.
కొంచెం కొంచెం సరిపోతారు ఇప్పుడు.
దాని మందిరం యొక్క ప్రభావమే పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో బాబర్ అనే ఆయన మన రామ మందిరాన్ని కూల్చి ఆ అదే స్థలంలో బుర్జుగా బురుజులుగా బురుజులు మూడు బురుజులు కట్టడం జరిగింది. భారతదేశానికి
అది దగ్గరికి రావాలి, అది వేరే లాగటానికి
అప్పటి నుంచి మన సేవకులు, మన హిందువులు కూడా పోరాటం చేస్తూనే ఉన్నారు.
అది లాగవు సార్. రిక్షా రిక్షా తీసుకురావాలి దగ్గరికి.
డెబ్బై ఏడు సార్లు యుద్ధం జరిగింది. సుమారుగా ఐదు సంవత్సరాలు ఐదు వందల సంవత్సరాలు నిండిపోయినాయి. భగవంతుడు శ్రీరామచంద్రుడు అందరి ఆత్మలో కూడా శ్రీరామచంద్రుడే ఉన్నాడు. శ్రీరామ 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 అంటామే తప్ప వేరేగా ఒక పదం కూడా మాట్లాడుతున్నాం. అదే శ్రీరాముడు మనకి భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం రావడం, పంతొమ్మిది వందల యాభై ఒకటిలో సర్వసత్తాక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా రావడం జరిగింది.
మైక్ ఇంకోటి మనం
పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం రావడం, ఆ దేశానికి ప్రధానమంత్రిగా జవహర్లాల్ గారు రావటం, అదే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో డిసెంబర్ నెలలో మధ్యలో ఉన్న బుర్జు పడిపోవటం, బాల బాలరాముని విగ్రహం అందరికీ కనిపించడం జరిగింది. అది చూసి ఇక్కడ అక్కడున్న ప్రజలు హిందువులు వీళ్ళంతా హిందూ ధర్మానికి సంబంధించిన విజయ మహామంత్రాన్ని విజయ మహామంత్రాన్ని చదవటం, పూజలు చేయటం మొదలు పెట్టారు. మొదలు పెడితే ఒక సమయంలో అక్కడున్న ముస్లిం పెద్దలందరూ కలిసి మన జవహర్లాల్ నెహ్రూ గారిని కలిసి, అయ్యా ఇక్కడ మరలా ఆ రాముని విగ్రహం బయటపడింది, ఇక్కడ పూజలు జరుగుతున్నాయి, శ్రీరామచంద్రుని పూజలు జరుగుతున్నాయి, వీళ్ళంతా మరలా ఒకటైపోయేటట్టున్నారు, కనుక దాన్ని అడ్డగోడ కట్టించవలసిందిగా ఈ ముస్లిం పెద్దలందరూ కలిసి ఆ జవహర్లాల్ నెహ్రూ గారికి చెప్పుకోవటం, ఆయన గారు మన అక్కడున్న ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారికి ఒక సందేశం పంపిస్తాడు, అడ్డంగా ఒక ప్రారి కట్టేసేయండి, అది బాలరాముని విగ్రహాన్ని ఎవరో చూడకుండా అని ఒక ఆదేశం ఇవ్వడం జరిగింది.
మైక్ ప్రాబ్లం, మైక్ వేరేది, మైక్ ప్రాబ్లం. ఆ మైక్ మైక్ ముందుకు పెట్టేది, అది ముందుకు పెట్టే, ముందుకు పెట్టేది, ముందుకు పెట్టే.
ఆయన గారు కలెక్టర్ గారికి చెప్తాం, ఆ కలెక్టర్ గారు అసలు యాక్సెప్ట్ చేయలే. మేము మీరు చెప్పిన, మీ ముఖ్యమంత్రి గారు చెప్పిన విధానాన్ని మేము యాక్సెప్ట్ చేయట్లా, దానికి అడ్డంగా మూసలతో కర్మ అడ్డీలు కడతాం, తాళాలు వేస్తాం, కానీ మరలా లోన పూజారి గారు లోన పూజారి గారు మాత్రం నిత్యం పూజ చేస్తూనే ఉండాలి. ఆయన పూజ చేస్తూ ఉంటాడు, అటు వచ్చి ఆ స్వామివారిని చూసి దర్శిస్తూ ఉంటారు, అంతే తప్ప దాన్ని మేము కట్టడం కుదరదని చెప్పి ఆ రోజున అక్కడున్న కలెక్టర్ గారు ఆదేశాలు ఇవ్వటం, అడ్డంగా ఊసలు కట్టడం జరిగింది, పూజారిని నియమించడం జరిగింది, తాళాలు వేయటం జరిగింది.
ఆయన చేయట్లేదు.
కానీ ఆ పూజారి గారు లో నుండి పూజ చేయటం, హారతి ఇవ్వటం, ఎంతో మంది లక్షలాది మంది లైన్లో నిలబడి ఆ హారతి చూసి శ్రీరామ శ్రీరామ జయరామ జయ జయరామ అంటూ నినాదాలు చేయటం జరిగింది. అప్పటి నుండి అంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరో తారీఖున అదే మసీదును ఎంతో మంది కరసేనకులు దాన్ని నేలమట్టం చేయడం జరిగింది. అంటే నలభై మూడు సంవత్సరాలు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల తొంభై రెండు వరకు ఈ కరసేనకులు ఎన్నోసార్లు పోరాటాలు చేయటం జరిగింది. తదుపరి స్వామివారు శ్రీరామచంద్రుల వారు మన మీద మనమంతా మన ప్రాణం మన హృదయం అంతా శ్రీరామచంద్రుల వారే. రామ రామ అంటూనే ఉంటాం.
చూడదగినది ఎప్పటికో ఇది కాశీ తర్వాత.
కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రిగా ప్రభుత్వం ఏర్పడటం జరిగింది. కొన్ని అవరోధాలు, కోర్టులో ఉన్న అవరోధాలన్నీ ఒక కొలిక్కి తెచ్చి మరలా ఒక జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఆ జడ్జిమెంట్ ప్రకారం ఇదిగో ఇది శ్రీరామచంద్రుల వారి స్థలము, ఇది మందిర స్థలము, దీనికి ఎన్నో ఆధారాలు ఉన్నాయని జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఆ జడ్జిమెంట్ ప్రకారం జడ్జిమెంట్ ఇచ్చిన తదుపరి
ఆయన ముందుకు రమ్మను, ఆయన ముందుకు రమ్మను సాంసరా.
ఆ జడ్జిమెంట్ ఆధారంగా శ్రీరామచంద్ర తీర్థ ట్రస్ట్ ఒక సంస్థను ఏర్పాటు చేయటం, ఆ సంస్థ ద్వారా భారతదేశంలో ఎక్కువ మందిని భారతదేశంలో
మైక్ కింద పెట్టుకోండి.
భారతదేశంలో ఆర్ఎస్ఎస్ దాని అనుబంధ సంస్థలైన ఆర్ఎస్ఎస్ వారు, విశ్వ హిందూ పరిషత్ వారు, దాని అనుబంధ రాజకీయ పార్టీ అయిన భారతీయ జనతా పార్టీ వారు కాకుండా ఎంతోమంది హిందువులు ఆ యొక్క తీర్థకి బాగా ఎక్కువ మందిని బా భాగస్వాములు చేయటం జరిగింది. పది రూపాయల దగ్గర నుంచి లక్షలు ఇచ్చాం. అలా ఆ అమౌంట్ మొత్తము కూడా ఈ ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా వేస్ట్ కాకుండా ఆ ఆ తీర్థయాత్ర తీర్థ ద్వారా ఒక కమిటీ ద్వారా ఈ యొక్క మహామందిరాన్ని నిర్మించడం జరిగింది. ఈ మహామందిరానికి, ఈ మందిరంలో రేపు ఒక్క భారతదేశంలో ఉన్న హిందువులే కాదు, ప్రజలందరూ రామభక్తులే, ప్రజలందరూ రామభక్తులే, ప్రజలందరూ భారతీయులే, భారతీయులందరూ హిందువులే అని అనేది ఒక ఆదేశంతో ప్రపంచం మొత్తము రేపు ప్రతిష్ట ఇరవై రెండో తారీఖు జరిగే ప్రతిష్ట కోసం ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో అక్కడ నుంచి ఈ యొక్క కార్యక్రమించుకుని అక్షింతలు, తలంబ్రాలు వేరు, అక్షింతలు వేరు. అక్షింతలు రాములవారి అక్షింతలు మాత్రం మనం చేత్తోనే వలుస్తాం. ఇవి అక్కడి నుంచి వచ్చినాయి, అయోధ్య నుంచి వచ్చినాయి. ప్రతి రాష్ట్రానికి పంపించారు. ప్రతి రాష్ట్రాన్ని నుంచి ఎక్కడైతే విశ్వ హిందూ పరిషత్తు కార్యాలయాలు, ప్రాంత కార్యాలయాలు ఉన్నాయో అన్ని విశ్వ హిందూ పరిషత్ ప్రాంత కార్యాలయం చేరటం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో ఉంటుంది, ఒంగోలులో ఉంటుంది. ఆ ప్రాంత కార్యాలయం ప్రతి జిల్లాకు అక్షరం నుంచి స్పర్శ చేయబడిన అక్షింతలు ప్రతి జిల్లాకు పంపిస్తూ పంపిస్తూ జరిగింది. ప్రతిరోజు కూడా ఉదయము సాయంత్రము ఇరవై నిమిషాలు తక్కువ లేకుండా శ్రీరామ జయరామ జయ జయ రామ, శ్రీరామ జయ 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 రామ అంటూ విజయ మహామంత్రాన్ని ప్రతిరోజు కూడా సంప్రోక్షణ చేయటం జరిగింది. మనకి కృష్ణా జిల్లాలో ఇరవై తొమ్మిది మండలాలు ఉన్నాయి. ఒక్క మండలం కాదు, ఇరవై తొమ్మిది మండలాలు ఉన్నాయి. ఇరవై తొమ్మిది మండలాలకి కూడా పోయిన నెల నాలుగో తారీఖు, ఎనిమిదో తారీఖు, పదిహేను పదిహేనో తారీఖు, మూడు తారీఖులు కేంద్రం నిర్ణయించింది భారతదేశం వైజ్గా. ఆ నాలుగో తారీఖున మనకి కరోనా యొక్క దాన్ని సారీ నాలుగో తారీఖున బాగా తుఫాన్ యొక్క ఎఫెక్ట్ వల్ల మనం ఆ రోజుని మచిలీపట్నం నుంచి మనం తెచ్చుకోలేకపోయాము, క్షమించాలి ఆ పదానికి. ఎనిమిదో తారీఖున పదిహేనవ తారీఖు వరకు ప్రతి మండలానికి పంపిస్తడం జరిగింది. ప్రతి మండలంలో ఉన్న మందిరాల్లో అలాగే విజయ మహామంత్రం చదవటం, ఉదయం సాయంత్రం జరగటం జరిగింది. ప్రతి గ్రామాన్ని నుంచి, ప్రతి మందిరం నుంచి, మండలంలో ఉన్న ప్రతి మండలం నుంచి ప్రతి గ్రామానికి చేరటం, ప్రతి గ్రామం నుంచి ప్రతి హిందూ ఇంటికి కూడా చేరాలనేది ఒక ఆశయం. దానికి అక్షింతలు ఐదు గ్రాముల అక్షింతలు. ఈ అక్షింతలు స్పర్శ చేయబడ్డ అక్షింతలు ఎక్కడ? అయోధ్యలో. అయోధ్యలో స్పర్శ చేయబడ్డ అక్షింతలు ఇవి మనం తయారు చేసుకున్నాయి కాదు, స్పర్శ చేయబడినవి. ఆ అక్షింతలు ప్రతి హిందూ ఇంటికి చేర్చాలని విశ్వ హిందూ పరిషత్ నిర్ణయం తీసుకుంది. ఆ ఆ యొక్క భాగ్యంలోనే ఈ రోజున మనం ఇక్కడ మన మాతృమూర్తులు, గ్రామస్తులు, హిందూ బంధువులు ఎంతోమంది పాల్గొని ఈ మహోత్తర కార్యక్రమాన్ని నిర్వహించడం చేస్తున్నారు. చాలా సంతోషించబడతాము. కృష్ణా జిల్లా విశ్వ హిందూ పరిషత్ ఉపాధ్యక్షుడిగా నా పేరు లింగం బసవ మోపిదేవి మండలం బొబ్బర్లంక. ఇక్కడ తోట్లవల్లూరు సంబంధించిన వీళ్ళంతా పెద్దలు. ఈ మధ్యకాలంలో ఎనిమిదో తొమ్మిదో తారీఖున వీళ్ళు కూడా అక్కడి నుంచి అక్షంతలు బందరు నుంచి అక్షంతలు తీసుకొస్తాం జరిగింది. ఈ మండలం నుంచి గ్రామాలకు వచ్చినాయి. ఇప్పుడు గ్రామాల నుంచి ఇంటింటికి చేరే కార్యక్రమాన్ని ఆ శ్రీరామచంద్రుల వారు ఒక బహుత్తర బాధ్యంగా మనందరం మన హిందువుల మీద పెట్టారు. రాబోయే తరాలు కూడా, రాబోయే తరాలకి మా గ్రామంలో మేము ప్రతి ఇంటికి ఇంటింటికి ప్రతి ఇంటికి ఇంటింటికి హిందూ బంధువులందరినీ కలిసి మేము ఆ అక్షంతులు స్వామివారి ఫోటో సూచనా పత్రం కూడా ఇచ్చామని మనం అంత గర్వంగా చెప్పుకోవాలి. మన పిల్లలు కూడా మా మా వేరే ఊరికి కోడలుగా వెళ్ళినా అక్కడ కూడా చెప్పుకుంటారు, మా ఊర్లో మేము చాలా గొప్పగా చేసామనేది ఒక చాలా గొప్పగా చెప్పుకుంటారు. ఈ అవకాశాన్ని మనం శ్రీరామ జయరామ జయ జయరామ అంటూ విజయ మహామంత్రంతో కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. అమ్మా ఎవరు ఎత్తుకోమండి, ఎవరు ఎత్తుకుంటారు మరి?
రా, ఎత్తుకునే వాళ్ళని రండి. అరే అశోక్, ఎవరెవరు
ఎత్తుకునేవాడండి.
రాయా రాయా చిన్ని చిన్ని రా. ఇంకో
లేదు, మనమైనా ఎత్తుకోవచ్చు అంట.
మనం కాదులే, వాళ్ళు వాళ్ళు ఉండారా గుళ్ళో వాళ్ళు అంటే వాళ్ళు ఉన్నారు.
కాదు, వాళ్ళు లేకపోతే మనమైనా
పిల్లవాళ్ళు
అదే నేను అనేది.
చిన్ని కూడా నేను నువ్వు చిన్ని ఇంకో గుళ్ళో ఉన్నారు. వాళ్ళు రాలా గుళ్ళు ఇంకా.
రాదు, మనం ఎత్తుకెళ్దాం కదా.
ఉమాగారు ఉమాగారు ఉన్నారు కదా. ఉమాగారు ఉమాగారు
డాక్టర్ గారు,
డాక్టర్ గారు ఉమాగారిని పిలవరా. ఉమాగారు రండి రండి.
మరి ఈరోజు స్వామివారి అక్షింతల కార్యక్రమం జరుగుతుంది. అందరికీ కూడా పంచబడతారు. జై శ్రీరామ్.
నేను పేపర్ కదండి, media press, nine T V, T V nine, T V nine, T V nine.
Okay.
ఇటు చూడు జత్తి
విజయ మహామంత్రంతో విజయ మహామంత్రంతో మనము విజయ మహామంత్రం చెప్తూ ఉంటాను. అందరూ అనుకుంటే వెళ్దామమ్మా. అమ్మా విజయ మహామంత్రం శ్రీరామ జయ రామ జయ జయ రామ,
సైడ్ తప్పుకోవాలి, అడ్డం తప్పుకోండి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. ముందు మాతృమూర్తులు. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
వెనక్కి వెళ్ళండి అందరూ, దాని వెనక్కి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.